హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్. డిఏలపై కేంద్రం కీలక నిర్ణయం అనేది తీసుకుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు త్వరలోనే జీతాల పెంపునకు సంబంధించిన కీలక ప్రకటన వెలువడనుంది. డిఏ పెంపుపై కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు చేస్తుంది. ఈ ఏడాదికి రెండో డిఏ పెంపు 3 నుంచి 4% ఉంటుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో మొత్తం డిఏ డిఆర్ 53% లేక 54%కి పెరిగే అవకాశం ఉంటుంది. ఇక డిఏ పెంపుతో పాటు మరో 5 అప్డేట్స్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వనుందని ప్రచారం జరుగుతుంది. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు మరింత ప్రయోజనాలు చేకూర్చే దిశగా మోదీ సర్కారు ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే డిఏ పెంపుతో పాటు రాయితీ ఛార్జీలు పెంపు, కమ్యూటేషన్, కొత్త పే కమిషన్ ఏర్పాటు, సీనియర్ సిటిజన్లకు రైల్వే ఛార్జీలపై సడలింపు వంటి నిర్ణయాలు పరిశీలనలో ఉన్నాయి. ఈ ఏడాది మొదటి డిఏ 4% పెంచడంతో మొత్తం 50%కి చేరింది. ఇక రెండో డిఏ పెంపు మరికొద్ది రోజుల్లోనే ఉంటుంది. ఈసారి 3 లేదా 4% మధ్య ఉంటే మొత్తం 53% లేదా 54%కి చేరుతుంది. జీతాల పెంపు జూలై 1వ తేదీ నుంచి అమల్లో వచ్చింది. డిఏ 3% పెరిగితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి బేసిక్ శాలరీ 18,000 ఉంటే 540 పెరుగుతుంది. ఏడాదికి 6,480 రూపాయలు పెరిగినట్టు. 56,900 బేసిక్ జీతం తీసుకునే ఉద్యోగులకు నెలవారీ జీతం 1,707 రూపాయలు, వార్షిక వేతనం 20,484 పెరుగుతుంది. జూలై నెల నుంచి బకాయిలతో కలిపి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాలలో జీతం భారీ మొత్తంలో జమ కానుంది. సెప్టెంబర్ లేదా అక్టోబర్లో ప్రకటన ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ప్రతి నెల చివరి పనిదినం రోజు విడుదల చేసే ఏఐసిపిఐ ఇండెక్స్ సంఖ్యల ఆధారంగా డిఏ డిఆర్ పెంపు ఉంటుంది. జనవరి నుంచి జూన్ డేటా ఆధారంగా జూలై డిఏ, డిసెంబర్ డేటా ఆధారంగా జనవరి డిఏ పెంపు ఉంటుంది. మరోవైపు 8వ వేతన సంఘం ఏర్పాటు కోసం ఉద్యోగులు చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. 7వ వేతన సంఘం ఏర్పాటు చేసి 10 ఏళ్లు పూర్తి కావడంతో కొత్త కమిషన్ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. ఇప్పుడు కమిషన్ ఏర్పాటు చేస్తే దాని సిఫారసులు జనవరి 1, 2026 నుంచి అమల్లోకి వస్తాయి. ఇక సీనియర్ సిటిజన్లకు కరోనా సమయంలో నిలిపివేసిన రైలు ఛార్జీల రాయితీని మళ్లీ అందించాలని డిమాండ్ ఉంది. ఈ నెలలోనే దీనికి సంబంధించిన శుభవార్త వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. దీంతో సీనియర్ సిటిజన్లకు భారీ ప్రయోజనం చేకూరుతుంది. కమ్యూటేషన్ పై కూడా కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఒక పెన్షనర్ కమ్యూటేషన్ ని ఎంచుకుని మరణిస్తే అతని కుటుంబం పొందే పెన్షన్లో ఎలాంటి కోత విధించరు. ఉద్యోగుల కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకోనుంది.